ఎప్పటినుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నా ఈ క్యారమిల్ breadpudding అనేది. సరే అని ట్రై చేశాను. బట్ చాలా ఈజీగా అయిపోద్ది అనుకున్నా కానీ చాలా టైం అయితే తీసుకుందండి. ఇదైతే ఇంచుమించు ఒక వన్ అవర్, అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఇంకొక టూ అవర్స్ త్రీ అవర్స్ అనమాట. సరే ఇంత కష్టపడి చేశాను కదా, చాలా బాగా వస్తుంది అనుకున్నాను. తీరా చూస్తే ఒక గ్లోబల్ మ్యాప్లా తయారైందనమాట. పూర్తిగా అప్సెట్ అయితే అయిపోయాను. సరే నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. ఎప్పుడైనా మనకి వంటల్లో చేసేటప్పుడు సక్సెసే కాదు, ఇలా ఫెయిల్ అవుతూ కూడా ఉంటాయి కాబట్టి అదే మీకు ఇక్కడ చూపించాలనుకుంటున్నాను అనమాట. సో అందుకనే చూపిస్తున్నాను మీకు ఇక్కడ, చూసేవారు భయపడకండి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే, ఇక్కడ నేను ఆ బ్రెడ్ అనేది మిక్స్ చేసేటప్పుడు ఇంకొంచెం పాలు అనేది పడుతుంది, అది కొంచెం గట్టిగా ఉండిందనమాట. తర్వాత స్టీమ్ చేసినప్పుడు అది ఎక్కువసేపు స్టీమ్ అయితే అయిపోయింది. సో అదొకటి నెక్స్ట్ మిస్టేక్, అందువల్ల అట్లా అయింది. సరే చాలా బాగా వస్తుంది అనుకున్నాను నేను, కానీ తీరా దాన్ని టర్న్ చేసి చూసేసరికి ఇట్లా గ్లోబల్ మ్యాప్లో తయారైందనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ ఇవ్వమని అయితే అడగను.